Kakatiya Nagar colony.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ యాదగిరి, నేను రిటైర్డ్ ప్రిన్సిపల్ అండి.
మీరేం పని చేస్తుంటారు?
ఏవీ కాలేజ్లో వర్క్ చేసి రిటైర్ అయ్యాను.
మల్కాజ్గిరిలో ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి సార్. రిటైర్డ్ అయిన టీచర్లు కానీ, లెక్చరర్స్ కానీ, వాకర్స్ కానీ, ఎడ్యుకేటర్స్ కానీ ఏం మాట్లాడుకుంటారు? మీకు ఎట్లా ఉంది పబ్లిక్?
మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ లోపల etela Rajender క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, etela Rajender యొక్క తెలంగాణ ఉద్యమంలో కానీ అతని వ్యక్తిగతంగా కూడా చాలా మంచి మనిషి.
సునీత రెడ్డి.
వ్యక్తిగతంగా ఇవాళ ఆయనకున్న మంచి గుణం ఏంటంటే, ఇంటికి పోయిన వ్యక్తి మార్నింగ్ పోతే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం పోతే లంచ్, రాత్రి పోతే భోజనం, కలవంగానే ఫస్ట్ అడిగే ప్రశ్న అన్నా తిన్నరా?
అంతేనా?
ఆయన యొక్క వ్యక్తిగతంగా ఏదైతే మంచితనం ఉందో, వ్యక్తిగత మంచితనమే కాకుండా మిగతా వాళ్ళంతా రాజకీయ నాయకులంతా కూడా ఏంటంటే బాగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశం కొద్ది రాజకీయాలకు వస్తే, etela Rajender గారు ఏంటంటే పేదల ప్రజలకు పేద ప్రజలకు ఏమైనా చేయాలన్న ఉద్దేశం కొద్ది రాజకీయాలకు వచ్చాడు. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ ఉద్యమం లోపల ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకే బెయిల్ ఇప్పించడంలోనైతే ఏంటి, వెన్నుదన్నుగా ఉండడంలోనైతే ఏంటి, కరోనా సమయం లోపల ఏదైతే హాస్పిటల్ లోపల మన సొంత బంధువులు కూడా హాస్పిటల్ పడితే మనం పోవడానికి భయపడ్డాం.
అవును.
కానీ Etela Rajender మేము ఇంటెన్సివ్ కేర్ వార్డులో కూడా పోయేసేసి, ఐసీయూ వార్డులో కూడా పోయేసేసి పేషెంట్లకు నేనున్నానన్న ధైర్యం కల్పించడం. ముఖ్యంగా ఏతుందో ఇది మామూలుగా ఏతుందో మనము ఒక మామూలు వ్యక్తి చేసే కార్యక్రమం కాదు. అతనికి ఒక నిబద్ధత ఉంది, పేద ప్రజల పట్ల నిబద్ధత ఉంది, పేద ప్రజల పట్ల ప్రేమ ఉంది, సమాజం పట్ల ప్రేమ ఉంది. దీని యొక్క నేపథ్యంలో పట్ల ఒక etela Rajender అనే వ్యక్తి చాలా ఎన్నుకోదగ్గ వ్యక్తి.
కాదు, దళితుల భూములు కబ్జాలు చేసిండని చెప్పేసి కేసీఆర్ ఆయనను మరి పార్టీలో నుంచే గెంటేసిండు కదా.
అదేవిధంగా దళితుల భూముల కేసీఆర్ చేసిన పెద్ద పొరపాటు, ఆయన జీవితంలో చేసిన పెద్ద పొరపాట్లు కూడా ఇదొక పొరపాటు. కేసీఆర్ ఈ సమాజంలో పట ఏదైతే ఉందో మంచి ఏంటో చెడేంతో ఒక కేసీఆర్ చేసిన పెద్ద పొరపాటుగానే భావించాలా.
ఏది ఏది ఈటల బయట.
ఇది తప్పే. కేసీఆర్ Etela Rajender మీద వేట్ అనేది చాలా తప్పు. ఒకవేళ నిజంగానే ఇవాళ రేపు గ్రామాల వాతావరణం ఎట్లుందంటే చాలా అసైన్ ల్యాండ్స్ కూడా పాపం పక్కోడు కోటి రూపాయలకు అమ్ముకుంటే ఐదు లక్షలకు అమ్ముకోలేని పరిస్థితి. ఒక పక్క కోటి రూపాయలకు అమ్ముకుంటోడున్నాడు. ఎస్సీ దళిత వర్గం ఏతుందో తమ దగ్గర ఉన్న భూములు ఇవాళ ఒక లక్ష రూపాయలు ఐదు లక్షలకు అమ్ముతామంటే కూడా అది కొనడానికి లేదు, అమ్మడానికి లేదు.
అవును.
ఈ సమస్య ఎప్పుడో నానుతున్న సమస్య. ఈ నానుతున్న సమస్యలో పడ్డ దళితులు తమంతట తామే పక్కకున్న ల్యాండ్ను etela Rajender గారిని రిక్వెస్ట్ చేసి కొనమని ఉంటారు. చట్ట ప్రకారం అసమంజసమైనప్పటికీ కూడా, చట్ట ప్రకారం అది వ్యతిరేకమైనప్పటికీ కూడా మామూలుగా ఇది మామూలుగా జరిగే ప్రక్రియ. Etela Rajender కావాల్సుకునే టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ etela Rajender దళితులు మోసం చేసే మనస్తత్వం కాదు. ఇది మనము సరిగ్గా బలవంతంగా లాక్కున్నది కాదు, బలవంతంగా పెట్టుకున్నది కాదు.
బలవంతంగా ఏం గుంజుకోలేదు.
మామూలుగా ఏంటంటే ఇప్పుడు మీరు మా గ్రామీణ వాతావరణంలో మిగతా వాళ్ళందరినీ కూడా జనరల్ స్టడీ చేయండి.
మామూలుగా ఒక పక్క భూమి అమ్ముడు అన్న నా భూమి కూడా కొంటావా అని వచ్చడం అనేది కామన్ విషయం.
అవును. అవును.
అప్పుడు దళితులకి ఏతుందో రియల్గా ఏంటంటే ఇవాళ ఏదైతే కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ అయితే మాట్లాడుతున్నాడో అసైన్ ల్యాండ్స్ ఏవైతుందో దానికి చట్టబద్ధ ఆల్రెడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఆంధ్రప్రదేశ్లో కూడా.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఏం చేశారంటే అసైన్ భూములు మామూలుగా అమ్ముకోవడానికి అవకాశం కల్పించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఏతున్నాయో దాన్ని వాళ్ళకి సరైన న్యాయం చేకూర్చి వాళ్ళకి అమ్ముకునే హక్కు కల్పించడంలో కూడా న్యాయం ఉంది.
హ్మ్. Okay right. Non local అంటారు కదా ఈటలను.
ఈటెలా
రాగిడి లక్ష్మారెడ్డి అంటున్నా ఆయన నాన్ లోకల్, నేను పక్కా లోకల్.
రియల్గా చెప్పాలంటే వాళ్ళ తెలంగాణ ప్రజలకు తెలంగాణ వ్యాప్తంగా కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ పోయినా కానీ etela rajender గుర్తించని వ్యక్తి అంటూ లేడు.
హ్మ్. హ్మ్.
లోకల్ నాన్ లోకల్ అన్నది పాయింట్ కాదు ఇక్కడ, ఎవరు సమంజసమైన వ్యక్తి అనేది పాయింట్.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇవాళ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం నెలకొని ఉంది, యుద్ధం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా రెండు రెండు సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
భారతదేశం కానీ అన్ని ప్రభుత్వాలు కానీ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటంటే నిరుద్యోగం.
హ్మ్. అవును.
ఈ నిరుద్యోగానికి ఏంటి కంపల్సరీ డెవలప్మెంట్ కావాలా.
హ్మ్.
ఏదో ఉచితాలు పంచడం ద్వారా, ఏదో ఉచితాలు ఇవ్వడం ద్వారా దేశాన్ని అభివృద్ధి చేస్తామనుకుంటే మాత్రం చాలా పొరపాటు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరికైతే నిజంగా చేత కాదు, ఎవరైతే నిజంగా లేవలేని పరిస్థితులు ఉన్నారో వారికి ప్రభుత్వాలు చేయూతను అందించాలి.
హ్మ్.
కానీ మూకుమ్మడిగా కనిపించిన వానికి అందరికీ మనకు తెలుసు మన సిస్టంలో ఏముందో.
అది.
మన సిస్టమ్ లోపల కోటీశ్వరుడు కూడా పోయి ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు, లెస్ ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు.
<laughs> ఆ! అవును.
కనుక ఏంటంటే కోట్లు కోట్లు ఉంటాయి. ఉపాధి హామీ పథకం కింద పథకం కింద జాయిన్ అవుతాడు, కార్లో పోయి ఉపాధి హామీ పథకం ఆయన ఉంటాడా ఉంటాడా ఆదరేసుకొని డబ్బులు తీసుకుంటారు.
కారులో పోయి పావుడ పట్టుకుని ఐదు నిమిషాలు ఆడ పుంగి పెంచేస్తారు అంటారు. <laughs> ఆ!
నిజంగా ఏంటంటే సరి అయిన సరి అయిన సర్వే జరిపించి ఎవరు నిజంగా చేతగాని వాళ్ళు ఉన్నారు, ఎవరిని ప్రభుత్వాలు పైకి తీసుకురావాలా.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమిటంటే మూకుమ్మడిగా ఏమంటుందంటే ప్రతి వారికి ప్రతి మహిళకు ఇంటికి లక్ష లక్ష రూపాయలు ఇస్తా ఉంటారు.
హ్మ్.
ఇది ఏ విధంగా సమాజం నిజంగా పేదరికంలో ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలనుకుంటున్నావా, లేకుంటే డైరెక్ట్గా డైరెక్ట్గా ప్రభుత్వాన్ని ఏ విధంగా ఉందో ప్రజల్ని ఏమవుతుందో ఒక చేతగాని వాళ్ళగా తయారు చేసి ప్రజల్ని ఏతుందో కావలసిన విధంగా ఉత్పత్తి వైపు మనం అదేమంటే ప్రొడక్షన్ ఓరియంటెడ్ సొసైటీ తయారు చేయాల్సిన బాధ్యత ఒక ప్రొడక్షన్ ఓరియంటెడ్ సొసైటీ.
హ్మ్. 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 ఓకే.
కంచాయిలా అంటాడు, మనం సమాజాన్ని ఏ విధంగా నిర్మించాలంటే ప్రతి వాడు పనిచేసే విధంగా తయారు కావాలంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Why am not Hindu అన్న బుక్లో ఏం చెప్తాడంటే కంచాయిలా, మనం ఏ విధంగానైతే ఉత్పత్తి కారకమైన సొసైటీని తయారు చేయాలి, ప్రొడక్షన్ ఓరియంటెడ్ సొసైటీని తయారు చేయాలి, సోమరిపోతు సమాజాన్ని తయారు చేయకూడదు.
హ్మ్. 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 ఓకే.
ఈ సోమరిపోతు సమాజాన్ని తయారు చేసే విధంగా ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి.
హ్మ్.
దీనికి సరి అయిన ఓటరు సరి అయిన నిర్ణయం తీసుకొని ఈ లక్ష రూపాయలకు ఆశపడద్దు.
Right sir. ఓకే. <laughs> మరి డబ్బులు ఇస్తా అంటే ఎవరైనా ఆశ ఉంటుంది కదా సార్.
లక్ష రూపాయలకు ఆశపడితే రేపు పొద్దుగా ఆశపడడంలో ప్రజలు నిజంగా ఏంటంటే ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు.
ఇప్పుడు పని అందరం పని చేసే డబ్బు కోసమే కదా.
ఆ విషయం కూడా ఏదో ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు. నిజంగా యువత ఉద్యోగాలు లేకుండా ఉంది. ఒకవైపేమో మనము భారతదేశం తప్పనిసరి పరిస్థితి లోపల డ్రోన్ల మీద, అమెరికా నుంచి డ్రోన్ల మీద నలభై ఐదు వేల కోట్లు, ఏరోప్లేన్ యుద్ధ విమానం డ్రోన్లను కొనడానికి, యుద్ధ విమానాలు కొనడానికి లక్ష లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. అమెరికా పోయి నలభై ఐదు వేల కోట్లు, యాభై వేల కోట్లు పెట్టి మనం యుద్ధ విమానాలు కొనాల్సిన పరిస్థితిలో ఉన్నాము.
ఓకే ఓకే సార్.
ఒక ఒక సైపు నిరుద్యోగము, వీటన్నిటి మధ్య కొట్టుమిట్టతాడుతున్న భారతదేశానికి సరైన నాయకత్వం అవసరం ఉంది. నిజంగా నిజంగా చెప్పాలంటే మరి ఇద్దరి మధ్య మోడీకి రాహుల్ ఇద్దరి మధ్య చర్చ కేసీఆర్ ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ నేను చిన్న స్పీచ్లో ఏమంటున్నానంటే ప్రస్తుతం రాష్ట్రానికి పరిమితం అవుతాను.
ఎవరు బాగా ఎవరు బాగుంటారు ఇప్పుడు నాయకత్వం? కేసీఆర్ కూడా ఉన్నాడు, ముగ్గురు.
నిన్న నాలుగు గంటలు మాట్లాడిన టీవీ నైన్లో. ఇప్పుడు ప్రస్తుతం ఏమంటున్నానంటే రాష్ట్రానికి పరిమితమై రాష్ట్రంలో పటిష్టంగా ఏర్పడిన తర్వాత నేను భారతదేశ రాజకీయాల్లో తప్పనిసరిగా అతని పా పాత్ర ఫ్యూచర్లో ఉండాల్సిన అవసరం ఉంది.
మాట్లాడు.
ఎందుకంటే పక్కనున్న తమిళనాడు కానీ, పక్కకున్న కేరళ మిగతా కానీ లోకల్గా లోకల్ మనం ఇప్పుడు చూసినట్టు ఎగ్జాంపుల్ తమిళనాడు ఉంది. ఎప్పుడు కూడా ఏంటంటే లోకల్లో కూడా పొలిటికల్ పార్టీకి సపోర్ట్ ఇస్తూనే దేశ అభివృద్ధిలో కూడా తమకు కావాల్సిన భాగాన్ని తెచ్చుకురు, తమకు కావాల్సిన ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకురు.
ఓకే ఓకే సార్.
భారతదేశ రాజకీయాల్లో కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తూ తమ రాష్ట్రానికి కావాల్సిన వాటా తెచ్చుకురు.
ఇప్పుడు పిఎం అయితే ఎవరు ఉంటారు?
ఇప్పుడు పిఎం డెఫినెట్గా మొత్తం అందరూ కూడా మోడీ అంటున్నారు, మేము కూడా మోడీ అంటున్నాం. మోడీ యొక్క అవసరం ప్రస్తుత పరిస్థితులు చాలా ఉంది. అది నిజమో అబద్ధమో అని రాహుల్ మాత్రం నిజంగా ఏంటంటే రాహుల్ గాంధీ గారిని రియల్గా కూడా ఏంటంటే ఒక రియల్ ఇద్దరి మధ్య డిస్కషన్ పెట్టినట్లయితే అది తెలుస్తుంది. కానీ మీడియా యొక్క క్రియేషనా లేకుంటే ఏంటో తెలియదు, కానీ రాహుల్ అనే అతను సరిగా తూగడేమో అని అనిపిస్తుంది.
<laughs>
ఎందుకంటే ప్రధానమైన ప్రతిపక్షం కాంగ్రెస్ గట్టిగా ఉండాల్సిన అవసరం ఉంది, గట్టిగా మోడీ ఉండాల్సిన అవసరం ఉంది. రెండు అవసరాలు ఉన్నాయి భారతదేశానికి.
Right sir.
Rahul Gandhi కూడా అవుతుందో చాలా రిఫైన్ కావాల్సిన అవసరం ఉంది.
ఇంకా పాదయాత్ర, జోడయాత్ర.
ఏదో న్యాయయాత్ర అంటున్నాడు, ఆ యాత్ర అంటున్నాడు, వాటన్ని అంటున్నాడు. వాటన్నిటితో పాటు ఏంటంటే అతను కూడా ఒక మంచి లీడర్గా ఎదగాల్సిన అవసరం ఉంది.
Okay sir, thank you thank.